పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. చాలా రోజుల తర్వాత ప్రెస్ మీట్ పెట్టవలసి వచ్చింది. శ్రీనివాస్ గౌడ్ గారు నిన్న ప్రెస్ మీట్లో బీసీలకు నలభై రెండు శాతం పెట్టాలి, లేకపోతే మేము కూడా పోరాడతాం అని చెప్పి స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నాడు. దానికి బీసీ సంఘాలు ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. శ్రీనివాస్ గౌడ్ ఏంది, బీసీల గురించి మాట్లాడడం ఏంది అని చెప్పి ప్రజలు నవ్వుకుంటున్నారు. శ్రీనివాస్ గౌడ్, నేను ఒక మాట చెప్తా నీకు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు బీసీలకు ముప్పై నాలుగు శాతం ఉండే, రాజకీయంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగులలో కానీ ముప్పై నాలుగు శాతం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినారు. కేసీఆర్ వచ్చిన తర్వాత ఎంత చేసిండండి? ఇరవై మూడు శాతం చేసిండు. ముప్పై నాలుగు శాతాన్ని తీసుకొచ్చి ఇరవై మూడు శాతానికి చేసినప్పుడు నీవు ఎందుకు మాట్లాడలేదు బీసీల తరఫున అని చెప్పి ఈ సందర్భంగా నేను సూటిగా అడుగుతున్నా. బీసీలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కులగణన చేసి నలభై రెండు శాతం చేస్తే ఆ నలభై రెండు శాతం ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పి నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్నావు. అప్పుడెందుకు మాట్లాడలేదు, అప్పుడెందుకు నోరు మూసుకున్నావు అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. నేను ముప్పై నాలుగును ఇరవై మూడు చేసినప్పుడు నీ మంత్రి పదవి కొరకు నీకు మంత్రి పదవి వచ్చిన తర్వాత ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇప్పుడు నీవు ప్రగల్భాలు పలుకుతున్నావు, ప్రజలు నవ్వుకుంటున్నారు, బీసీలు నవ్వుకుంటున్నారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. నీకు మంత్రి పదవి రావడమే బీసీ కోటాలో వచ్చింది. నీ మంత్రి పదవి ఏడవవుతుందో, నీకు ఏమి ఇబ్బంది అవుతుందో అని చెప్పి నీవు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మంత్రిగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అది ప్రజలందరికీ తెలుసు. ఇంకొక ముఖ్య విషయం ఏమంటే నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో యాదవులకు మూడు సీట్లు ఇచ్చిండు, మూడు నుంచి నాలుగు. గౌడ్లకు మూడు నుంచి నాలుగు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిండ్రు. ముదిరాజులకు సున్నా ఇచ్చిండు. మళ్ళీ నీవు ముదిరాజులకు సున్నా ఇచ్చినప్పుడు నీవు ఒక్క మాటనన్నా మాట్లాడినావా? మొన్న కులగణన చేసినప్పుడు ఇరవై నాలుగు లక్షల మంది ముదిరాజులు ఉన్నారు బీసీలు అధికారికంగా, ఇరవై లక్షల మంది యాదవులు ఉన్నారు, పదహారు లక్షల మంది గౌడ్లు ఉన్నారు, పద్నాలుగు లక్షల మంది మున్నూరు కాపులు ఉన్నారు. మళ్ళీ నువ్వు ఒక్కసారన్నా మాట్లాడినావా? ఇరవై ఐదు లక్షల మంది, ఇరవై నాలుగు లక్షల మంది ముదిరాజులు, ఇరవై లక్షల మంది యాదవులు, ఇరవై పదహారు లక్షల మంది గౌడ్లు ఉన్నప్పుడు వీళ్ళకు టికెట్లు ఎందుకు ఇస్తలేవు అని చెప్పి నీవు ఒక్క మాటనన్నా మాట్లాడినావా? ఇప్పుడు నీకు జ్ఞాపకం వస్తుందా బీసీలు అంటే? నలభై రెండు శాతము రేవంత్ రెడ్డి గారు కులగణన చేసి అధికారికంగా ఒక లెక్కలు తీసి అధికారికంగా లెక్కలను ప్రకటించి హైదరాబాద్ నుంచి ఢిల్లీకి పోయి ఢిల్లీలో మంత్రులందరినీ నిన్న కలిసి ఈరోజు కూడా మీటింగ్ పెట్టి నలభై రెండు శాతం సాధించుకునే విధంగా నైన్త్ షెడ్యూల్లో పార్లమెంట్లో పెట్టి దాన్ని మార్పిచ్చి బీజేపీ ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మా కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు కొట్లాడుతూ ఉంటే నీవు నిన్నొచ్చి నిజంగా ప్రెస్ మీట్ పెట్టడం అనేది నిజంగా ప్రజలు నవ్వుతూ ఉన్నారు. నీవు బీసీలకి ఏం చేసినావని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. బీసీల మీద కేసులు పెట్టే వాస మాట వాస్తవం కాదా? నీవు నీ పది సంవత్సరాల రాజకీయ ఎమ్మెల్యేగా ఉంటూ మంత్రిగా ఉంటూ నీవు బీసీల మీదనే కదా కేసులు పెట్టినావు. దానిలో నా మీద కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు చూసొద్దాము ఎందుకు ఇస్తలేరు అని చెప్తే పోయి చూడడానికి వెళ్తే నా మీద నువ్వు రెండు కేసులు పెట్టలేదా? లక్ష్మణ్ యాదవ్ గారి మీద పెట్టలేదా? అంటే నీవు బీసీల మీదనే కేసులు పెట్టినావు. నీ హత్యా ప్రయత్నం చేసిందని చెప్పి నీ మీద హైదరాబాద్లో పేట్ బషీర్బాగ్లో మూడు వందల ఏడు సెక్షన్ అటెంప్ట్ మర్డర్ కింద మున్నూరు రవి మీద, మైత్రి యాదయ్య మీద, అమర్ మీద, అందరి మీద, ఇతరుల మీద నువ్వు కేసులు పెట్టినావు. వాళ్ళందరూ బీసీలు గారా? నీవు పెట్టిన కేసు అది సరైన కేసా? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ముఖ్య ఐపీఎస్ ఆఫీసర్లతో ఇన్వెస్టిగేషన్ చేసి అది హైదరాబాద్లో ఈ కేసు తప్పు అని చెప్పి ఛార్జ్షీట్ వేసిన సందర్భం కాదా? నీవు పెట్టి అక్రమంగా కేసులు పెడితే నీవు పెట్టిన కేసు తప్పు అని చెప్పి ఛార్జ్షీట్ ఫైల్ చేసిండ్రు. వీళ్ళందరినీ కూడా కేసులో నుంచి తొలగించిండ్రు. వాళ్ళందరూ బీసీలు కారా? నీవు బీసీల మీదనే కేసులు పెట్టావు, నీవు బీసీలనే నిర్బంధించినావు, నీవు బీసీలనే పోలీస్ స్టేషన్కు తీసుకుపోయి కొట్టిపించినావు. అందుకే ప్రజలు నీకు గుణపాఠం చెప్పిన సందర్భం మనం చూసినాం కదా. ఇప్పుడు బీసీల గురించి మాట్లాడుతూ ఉన్నావు, నువ్వు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నావు. అభివృద్ధి నీ హయాంలో ఏం జరిగింది? ఆ ఒక ట్యాంక్ బండ్ మీద చెట్లు అవన్నీ పెట్టేసి, అదేవిధంగా కలెక్టర్ ఆఫీసులో ఒకటి, అది గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఫండ్స్ తోటి ఒకటి ఒకటి కట్టి మిగతాది రెండు మూడు పనులు చేసి నేను అభివృద్ధి చేసినా నేను అభివృద్ధి చేసినా అంటున్నావు. ఏం అభివృద్ధి చేసినావు నువ్వు? మహబూబ్ నగర్ గల్లీలలో వార్డులలో ఒక్క వార్డు కూడా డెవలప్మెంట్ కాలేదు. ఇప్పుడు చూడండి, బ్రహ్మాండంగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో పట పెద్ద పెద్ద రోడ్లు, పద్నాలుగు ఫీట్లు, పదహారు ఫీట్లు, ఇరవై ఫీట్ల రోడ్లు, ఎంత బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతూ ఉంది.
నిన్ను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. నీవు బీసీ నినాదం ఇప్పుడు తీసుకున్నా కానీ కూడా నీవు అధికారంలో ఉన్నప్పుడు ఆ అహంకారంతో బీసీల మీద అక్రమ కేసులు పెట్టినావు. ఇప్పుడు బీసీలు నినాదం ఎత్తుకుంటే నీవు ఉన్నప్పుడు బీసీలకు ఎంత న్యాయం చేసినావు అనేది ప్రజలకు తెలుసు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వము చిత్తశుద్ధితో ఉంది బీసీల పైన. మనం మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలలో ఈ మన ఎమ్మెల్సీ మొన్న మూడు పోస్టులు ఇచ్చినాం మేము. దాంట్లో ఎవరికి ఇచ్చినారండి? మొత్తం బడుగు బలహీన వర్గాలు ఎస్ బీసీల వాళ్ళకే ఇచ్చినాం. మొన్న మంత్రి పదవులు ఎస్సీ ఎస్టీ బీసీల వాళ్ళకే ఇచ్చినాం. అంటే ఖచ్చితంగా మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పట బీసీలకు నలభై రెండు శాతం ఇచ్చి వాళ్లకు సముచిత స్థానం కల్పించాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఒక మంచి నిర్ణయంతో ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీ వెళ్తూ ఉంది. నీకు ఒకవేళ దమ్ముంటే, ఈరోజు శ్రీనివాస్ గౌడ్ చెప్తా ఉన్నాను, నీకు దమ్ముంటే బీజేపీ ప్రభుత్వము సెంట్రల్లో ఉంది, నీవు మీ టీఆర్ఎస్ పార్టీ తరఫున, టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మాకు తెలియదు, అది అయిపోయింది ఆ పని, బీఆర్ఎస్ పార్టీ తరఫున మీరు మీ డెలిగేషన్ తీసుకొని పోయి ఢిల్లీలో ధర్నా చేయండి టీఆర్ఎస్ పార్టీ తరఫున. అప్పుడు మిమ్మల్ని ప్రజలు నమ్ముతారు, కొంతనే విశ్వసిస్తారు. మీరు బీసీలు వ్యతిరేకులు, మీరు టీఆర్ఎస్ పార్టీ బీసీకి వ్యతిరేకి. ఒక్క ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, ఒక్క ఎంపీ టికెట్లు ఇవ్వలేదు, ఇప్పుడు వచ్చి ప్రగల్భాలు పలుకుతా ఉన్నావు. నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, నీవు మీ పార్టీ తరఫున ఒక డెలిగేషన్ తీసుకొని పోయి సెంట్రల్ గవర్నమెంట్లో వాళ్ళని మాట్లాడమని చెప్పండి. బీజేపీ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏం చేసిండ్రండి? ఒక్కసారి బీసీలు కూడా ఆలోచన చేసుకోవాలి. రాష్ట్రంలో ఉన్న బీసీలు, మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న బీసీలు అధ్యక్ష పదవికి ఎవరికి ఇచ్చిండ్రండి? బీసీకి ఇచ్చిండ్రా? అక్కడ ఈటల రాజేందర్ ఉన్నాడు, ఎందుకు ఇవ్వలేదు ఈటల రాజేందర్ గారికి? అరవింద్ గారు ఉన్నారు, అరవింద్ గారికి ఎందుకు ఇవ్వలే? మిగతా బీసీలు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఎందుకు ఇవ్వలే? అక్కడ బీసీలోకి ఇవ్వకుండా ఈరోజు బీజేపీ వాళ్ళు బీసీల గురించి మాట్లాడుతున్నారంటే నిజంగా ఇది హాస్యాస్పదమైన విషయమే. అదే ముస్లింలను బీసీలలో ఎందుకు చేర్చిండ్రు అని అడుగుతారు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, బీహార్ ఎవరిదండి? ప్రైమ్ మినిస్టర్ది. మళ్ళీ బీహార్లో ముస్లింలకు రిజర్వేషన్ ఎందుకుంది? గుజరాత్ గుజరాత్లో. అదేవిధంగా మహారాష్ట్ర, మహారాష్ట్రలో ఏ గవర్నమెంట్ ఉంది? బీజేపీ గవర్నమెంట్ ఉంది. అక్కడ బీసీలకు రిజర్వేషన్ ఎందుకు నడుస్తుంది? ఉత్తరప్రదేశ్ అక్కడ ఎవరిది ఉంది? బీజేపీ ప్రభుత్వం ఉంది. అక్కడనేమో బీసీ రిజర్వేషన్లు ఉండాలి. మన దగ్గరకు వచ్చేంత వరకు ఇక్కడ బీసీ రిజర్వేషన్లు తీస్తేనే మేము సపోర్ట్ చేస్తాము అని చెప్పి మాట్లాడుతున్నారు ముస్లిం రిజర్వేషన్.
అంటే ఏం మాట్లాడుతున్నారో ఒకసారి ఆలోచన చేసి మాట్లాడాలి. కాబట్టి నేను బీసీ సమాజానికి మొత్తం కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఏ పార్టీ అయితే బీసీల రిజర్వేషన్లు ఇస్తారో, ఏ పార్టీ అయితే బీసీలకు సముచిత స్థానం ఇచ్చి ముందరికి తీసుకుపోతుందో, ఏ పార్టీ అయితే బీసీలకు నలభై రెండు శాతం ఇచ్చి ముందరికి అభివృద్ధి పదంగా రాజకీయ, ఆర్థికంగా, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్లో సముచిత స్థానం ఇస్తుందో ఆ పార్టీకే మద్దతు ఇస్తారు, ఇవ్వాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. కాబట్టి శ్రీనివాస్ గౌడ్, నీవు బీసీల పక్షపాతి కాదు, నీవు బీసీ వ్యతిరేకివి. నీవు బీసీల గురించి ఇప్పుడు మాట్లాడుతున్నావు అంటే ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితుల్లో లేరు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.